సార్, మనం తెలంగాణకు సంబంధించి మీ మన ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న, అంటే కేటీఆర్ మనం మాట్లాడుతారని చెప్తున్నారు, ఆడపిల్లలకి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం అది అనాలోచిత నిర్ణయం అని చెప్పి ఆయన మాట్లాడారు.
ఏ రాంగ్.
దాంతోపాటు టీఎస్ని టీజీ లాగా మార్చబోతుంది అంటూ క్యాబినెట్ తీసుకొస్తుంది. దాంతోపాటు జయ హే జయ తెలంగాణ అనే పాటని రాష్ట్ర గేమ్గా పెట్టారు. క్యాబినెట్ నిర్ణయాలు ఇవన్నిటిని మీరు చూస్తుంటే మీకు ఇంకేమన్నా సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోబోతుందా క్యాబినెట్ అవర్స్?
ఫస్ట్ ఫస్ట్ మహిళలకు డిఫికల్ట్ డిఫికల్ట్ ఏంటంటే అది రాంగ్, రైట్?
బస్సు.
బస్సులు ఎక్కువ చేయాలి. ఇప్పుడు KCR ఉన్నాడు, నేను KCR కి కేటీఆర్కి అడుగుతా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు పవర్లో ఉన్నారు, ఒక బస్ కూడా ఎక్కువ చేస్తున్నారు మీరు, తీసుకురాలేదు.
ఓకే.
ఆర్టీసీతో మొత్తం డ్రామా చేస్తున్నారు మీరు. ఫస్ట్ ఆర్టీసీ అగేన్స్ట్ పోయినారు, దాని తర్వాత విలీనం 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 అని డ్రామా చేస్తున్నారు.
ఓకే.
ఆర్టీసీకి ఏం మద్దతు చేస్తారు మీరు? ఒక బస్ కూడా తీసుకురాలేదు, ఏది చేయలేదు మీరు.
ఓకే.
ఇప్పుడు మహిళలకు మేము ఫ్రీ ఇస్తుంటే వీళ్ళకు మంట, ఎందుకంటే మహిళలు టోటల్ కాంగ్రెస్ ఫేవర్లో వచ్చేసినారు. ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు, ఫిఫ్టీ పర్సెంట్ మొగలు. మా సిక్స్ గ్యారంటీస్లో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు మా చేతిలోనే ఉంటారు. దానికోసం పన్నెండు సీట్లు మా దగ్గర వస్తున్నాయని చెప్పిన ఫిఫ్టీ పర్సెంట్ మొగలు బీజేపీ BRS కాంగ్రెస్లో డివైడ్ అవుతారు, కానీ ఇక్కడ ఫిఫ్టీలో ఫార్టీ పర్సెంట్ ఇక్కడనే ఉంటారు.
ఓకే.
సో ఈ రేషియోలో వాళ్ళకు మంట నుంచి మాట్లాడుతున్నారు.
తప్పదు మిగతాది ఇంకా.
ఇంకా నెక్స్ట్ టిఎస్ టీజీ ఉంటే ఏది గవర్నమెంట్ వస్తే వాళ్ళ మార్క్ కావాలి, వాళ్ళ పేరు ఉండాలి, ఏది కనిపిస్తుంది దానికే కొంటారు.
అవును.
సో ఇప్పుడు కాంగ్రెస్కి కొనాలి, వాళ్ళు పెట్టింది తీస్తాం, మాది పెడతాం. సో సింపుల్, అది లాజిక్, అది ఒక టెక్నికల్ లాజిక్, దానిలో ఏం లేదు.
Okay, okay sir.
That is all.
ఒకసారి అంటే మేము ఫస్ట్ ఒక ఎవరైతే మీ నాంపల్లి నియోజకవర్గానికి సంబంధించి గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు, ఒక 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 అమ్మాయి చిన్న మరుగుజ్జు అమ్మాయికి ఇచ్చారు. ఆ రోజు నేను ఆవిడతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ ఫస్ట్ మిమ్మల్నే కలిశారని చెప్పారు సార్.
Yeah
Congress party office వెనకాలే వాళ్ళ ఇల్లు. నేను ఆ రోజు వాళ్ళతో మాట్లాడితే నిజంగా వాళ్ళ ఫ్యామ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఫిరోజ్ భాయ్ని మేము కలిసాము, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు వెళ్తే ఆ రోజు నాకు గ్యారంటీ కార్డులో ఫస్ట్ కార్డు నాకే ఇచ్చి గవర్నమెంట్ జాబ్ కూడా ఆ రోజు లాల్ బహదూర్ స్టేడియంలో సంబంధించి అమ్మాయికి అక్కడ అక్కడ పిలిచి ఇచ్చారు.
yeah
అంటే ఒక మార్క్ని క్రియేట్ చే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది జనాల్లోకి ప్రజల్లోకి వెళ్ళబోతుంది. రాబోయే లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ నాంపల్లి నుంచి ఫిరోజ్ భాయ్ ఎలా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు, దాంతోపాటు రేవంత్ రెడ్డి నాయకత్వంలో లోక్సభ ఎలక్షన్స్ని ఎలా ఎదుర్కొని పోతుంది?
ఫిరోజ్ ఖాన్కి ఏం పని ఇస్తే ఫిరోజ్ ఖాన్ చేస్తాడు. ఫిరోజ్ ఖాన్కి చెప్పిన సికింద్రాబాద్ లోక్సభ నువ్వు గెలిపియాలి, హండ్రెడ్ పర్సెంట్ నా మొత్తం ఫోర్స్ పెట్టేస్తా.
హ్మ్. హ్మ్.
నాంపల్లి ఇలా చెప్తున్నా మీ ఛానల్ ముందు, నాంపల్లిలో నాకు సిక్స్టీ థౌజండ్ ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎంపీ టైంలో సెవెంటీ థౌజండ్ ఓట్లు వేపిస్తా.
హ్మ్.
మొత్తం కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్ రేవంత్ రెడ్డి అన్న పిలిపించి ఫిరోజ్ ఖాన్ మొత్తం తెలంగాణ తిరుగు తిరుగుతా, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తా.
హ్మ్.
నేను ఒక వర్కర్, మా బాస్ ఏం చెప్తే అది చేస్తా.
హ్మ్. ఓకే.
లాస్ట్ టైమే చెప్పిన, టాస్క్ ఫోర్స్లో ఉన్నా, మా కమిషనర్ ఏం చెప్తే అది చేస్తా.
హ్మ్. చేస్తారు.
అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తా, థర్డ్ డిగ్రీ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ అంతే. నా పని ఒక యోధ, That's all.
ఓకే.
నేను ఫైవ్ టైమ్స్ ఓడిపోయినా అనే ఆలోచన ఉండదు.
హ్మ్.
ఏం పని చేయాలి, ఇలా బతుకుతున్నా కదా పని చేయాలి, అదే మైండ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ జీవితం ఇచ్చినాడు నాకు దేవుడు.
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎట్లా న్యాయం చేయాలి నాకు ఉంటుంది. ఇచ్చేది దేవుడు ఇస్తాడు, రైట్? ఉట్టి విన్నింగ్ ఇస్తలేడు, కానీ వేరే అన్ని ఇచ్చినాడు, ఆ విన్నింగ్ కూడా ఇస్తాడు. అది చిన్నది మనం.
హ్మ్. హ్మ్.
సో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా. హైదరాబాద్ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ అంటే సికింద్రాబాద్, నరేంద్ర మోదీ అంటే నరేంద్ర మోదీ, తెలంగాణ అంటే తెలంగాణ. మీరు ఏం చెప్తే ఐఎమ్ రెడీ.
అది రెడీ. ఫిరోజ్ భాయ్, రేవంత్ రెడ్డి గారు మనం మీరు కలిసారు అంటే పార్లమెంట్లో, పార్లమెంట్ లోక్సభ ఎలక్షన్స్లో ఫిరోజ్ ఖాన్ పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
పార్టీ ఏం చెప్తే ఇప్పుడు చెప్పినా కదా, హైదరాబాద్ అంటే ఎస్, సికింద్రాబాద్ అంటే ఎస్, నిజామాబాద్ అంటే ఎస్, జహీరాబాద్ అంటే ఎస్, వారణాసి అంటే yes, right?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. Okay.
Anywhere yes.
Okay.
Twenty four into seven ever charged battery Feroz Khan.
Okay. ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ నాకు నువ్వు ఎలక్షన్లో కంటెస్ట్ చేయమంటేనే ఒక యోద్ధకి ఎలక్షన్, ఆ యుద్ధం వస్తుంటే అంత ఆనందం అవుతుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ నాకు అట్లా ఆనందం వస్తుంది.
ఓకే.
ఇట్లా తిరుగు రాబోయి అంటే నాకు అంత ఆనందం రాదు.
హ్మ్.
యుద్ధం అంటేనే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
సో పార్టీ ఏం చెప్తే I'm ready, అన్ని విధాలుగా I'm ready.
Okay sir, మెడలో చూస్తే రుద్రాక్షలు, గుండె మీద చూస్తే నేషనల్ ఫ్లాగ్. అంటే ఫిరోజ్ భాయ్ చెప్తుంటారు, నేను మసీద్కి వెళ్తాను బట్ నా భగత్ సింగ్ ఆత్మ అని చెప్తూ ఉంటారు.
ఎస్ ఎస్
అంటే మీ ఏదైతే సామాజిక వర్గం నుంచి వాటి నుంచి ఇలా ఉండటం వల్ల మీకు ఏదన్నా అవుతుంది మిమ్మల్ని ఎదురు?
ఇప్పుడు దాకా అయిపోయి అయిపోయింది కదా, మార్పు కోసం వచ్చినా కదా, మానత్వం, దేశం ఇంపార్టెంట్, అందరికీ రెస్పెక్ట్ చేయాలి.
ఓకే. ఓకే.
ఓకే, రుద్రాక్ష ఇస్తున్నా, ఇది నా స్టైల్, రైట్?
నేషనల్ ఫ్లాగ్ ఇది నిజ
ఇది నా లవ్, దీనికోసమే బతుకుతున్నా, దీనికోసం సావాలి అని కోరిక ఉన్నది. ఎప్పుడు చెప్పినా హార్ట్ ఫెయిల్తో, కిడ్నీ ఫెయిల్తో, లివర్ ఫెయిల్తో సావవద్దు, దేశం కోసం సావాలి.
దేశం కోసం.
బతుకుతున్న ఇండియా కోసం, సస్తా ఇండియా కోసం.
Thank you so much Feroz Bhai. నిజంగా ఈరోజు మిమ్మల్ని మీతో మాట్లాడటం కానీ మీరు మిమ్మల్ని కలవటం చాలా ఆనందంగా ఉంది.
మీరు ప్రజల కోసం ఇలాగే ప్రజలతోనే ఉంటూ ప్రజలలో కలిసి వాళ్ళకి కావాల్సిన ప్రతి పనిని చేస్తే వాళ్ళ యొక్క మీరు ఏదైతే చెప్తున్నారో ఓల్డ్ సిటీలో ఇలాంటి చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి వాళ్ళు వాళ్ళని ఒక ట్రాన్స్లో పెట్టి ఉంచారు, వాళ్ళందరిలో కూడా మీరు ఒక మార్పు తీసుకురావాలి, మీరు ముందుకెళ్ళాలి, ఈ నాంపల్లిలో మిమ్మల్ని ఒక హోమ్ మినిస్టర్గా చూడాలని ఏదైతే మీ ఫ్యాన్స్ అనుకుంటున్నారో అలాగే నేను కూడా కోరుకుంటున్నాను. Thank you so much Feroz Bhai.
Thank you. Good night. Best of luck. Thank you so much.
Thank you.